హాయ్ ఫ్రెండ్స్, దోశలు ఎలాగ పోసుకోవాలి వీడియోలో చూద్దాము. ముందుగా దోశల్ని బియ్యాన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగ వాటర్లో కడిగి పెట్టుకోవాలి రెండుసార్లు. నేను నానబెట్టుకుంటున్నాను. నాలుగు గంటల ముందు నానబెడుతున్నాను నైట్ గ్రైండర్కి వేయనీకి. అలాగ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మూత పెట్టి పెడదాము, నాలుగు గంటల సేపు నానాలి. తర్వాత అలాగున గ్రైండర్కి వేసినాను. కొత్త గ్రైండర్ ఫ్రెండ్స్ ఇది. నానబెట్టుకునే బియ్యము ఇలాగా గ్రైండర్లో వేయాలి దోశల కోసము. కొత్త గ్రైండర్ కాబట్టి పిండి బాగా వచ్చింది, మెత్తగా ఉంది. మినబ్యాలు కూడా నేను ఇందులోకి వేసినాను, బియ్యంలోకి నానబెట్టి వేసినాను. ఎలాగ తిరుగుతుంది ఫ్రెండ్స్ గ్రైండరు, బాగా ఫాస్ట్గా తిరుగుతుంది. గ్రైండర్ పిండి అయిపోయింది. అలాగ బియ్యంతో గ్రైండర్లోకి వేసినాను. అలాగ పిండి రెడీ అయింది. పిండి బాగా అంతా ఉబ్బింది ఫ్రెండ్స్. అందులో కొద్దిగా వంట సోడా వేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేయాలి, ఒక స్పూన్ సాల్ట్ వేయాలి.
అంతా ఇప్పుడు తిప్పాలి గంటతో అలాగున. మనం వేసిన వంట సోడా సాల్ట్ కలచాలి కాబట్టి తిప్పాలి. అలాగ పిండి బాగా వచ్చింది. ఒక దోశ వేసినాను, అలాగనే ఎర్రగా వచ్చింది బాగా. ఒట్టిగా వచ్చింది ఫ్రెండ్స్ దోశ. ఎగ్గు దోశ ఈరోజు మేము మా టిఫిన్ వచ్చేసి ఎగ్గు దోశ. అలాగన గంటతో పిండి తీసుకొని అలాగన రౌండ్గా అనాలి. ఇప్పుడు వచ్చేసి దోశ మీద కొద్దిగా ఆయిల్ వేయాలి. ఇప్పుడు అలాగనే దోశ మీద ఎర్రగారం కూడా వేయాలి. ఎర్రగారం వచ్చి చాలా బాగుంటుంది దోశ. ఎర్రగారం ఎగ్గు దోశ ఇది. అలాగే వేసిన ఎర్రగారం అంతా అనాలి. ఇలాగ ట్రై చేయండి మీరు కూడా, దోశలు చాలా బాగా వస్తాయి. పిల్లలు బాగా తింటారు ఎర్రగారం వేస్తే.
అలాగనే ఎర్రగారం వేసిన తర్వాత అదే దోశ మీదనే ఎగ్ వేయాలి. డబల్ ఎగ్ అయితే మందం అవుతుందని ఒక ఎగ్ వేసినాను ఫ్రెండ్స్ నేను. అలాగే ఎగ్ దోశ మీద అంతా అనాలి. అలాగనే పైన కొంచెం పప్పుల పొడి వేయాలి. సేమ్ హోటల్లో దోశ హోటల్లో వేసిన దోశ లాగానే ఉంటుంది. హోటల్లో స్టైల్లో దోశ ఎలా ఉంటుందో అలాగనే ఉంది సేమ్. రెండో వైపు తిప్పొద్దు, ఒక వైపే చాలు. అలాగన దోశ రెడీ అయింది. అంతే ఫ్రెండ్స్, ఎగ్ దోశ రెడీ అయింది.